శోధనలోనికి నెట్టివేయబడ్డానికి కారణం ఇదే కారణం. చేయవలసిన మేలు చేయరు, చేయగోరన్నటువంటి కీడు చేయడానికి ముందుకెళ్తూ ఉంటారు. అందుకని ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, ఆత్మ నింపుదల అనేది అవసరం దేవుని బిడ్డలకి, దేవుని యొక్క సంఘానికి. పరిశుద్ధాత్మతో నింపబడాలి. లోకం చేత నింపబడుతున్నారు ఈరోజు అనేక మంది. లౌకికమైన ఆత్మ చేత నింపబడుతున్నారు. విజ్డమ్, నాలెడ్జ్, జ్ఞానం చేత నింపబడుతున్నారు. జ్ఞానం చాలా మందిని టచ్ చేస్తే వాళ్ళకి చాలా పరిజ్ఞానం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. క్రిస్టియన్స్లనైతే బైబిల్ జ్ఞానం చాలా మందిలో ఉంటుంది, వాక్యం తెలుసు చాలా మందికి, అన్నీ తెలుసు. కానీ దేవుని బిడ్డలారా, అది కాదు ముఖ్యమైనది. దేవుని ఆత్మతో నింపబడాలి. హల్లెలూయా. దేవుని ఆత్మతో నింపబడినప్పుడు నీ చుట్టూ హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ అనేది వైబ్రేషన్లో ఉండాలి, వైబ్రేట్ అవ్వాలి చుట్టూ. మీకు అర్థం అవ్వాలంటే వైబ్రేషన్. ఇప్పుడు మన చేతిలో మొబైల్ ఫోన్ ఉంది కదా, సిగ్నల్స్ చూడండి. ఆ ఫోన్కి వైర్ లేదు, ఏమీ లేదు, కేవలం లోపల ఒక బ్యాటరీ ఉంది, ఒక సిమ్ కార్డు ఉంది, ఆ మొబైల్ ఫోన్ ఉంది, అంతే. ఎక్కడి నుండో ఒక వ్యక్తి ఫోన్ చేసినప్పుడు ఆ ఫోన్ మోగుతుందా లేదా, మనం మాట్లాడుతున్నామా లేదా, ఇవంతా కూడా ఏంటంటే వాయిస్, మాటలు, ఆ స్వరం అనేది ట్రాన్స్మిషన్ అవుతూ ఉంది. అవి వెళ్ళి సర్వర్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి టవర్ ద్వారా మళ్ళీ ఇక్కడున్న సర్వర్లోనికి వచ్చి ఈ ఊర్లో ఉన్న సర్వర్లోనికి ఏ దేశం నుండి అయినా ఏ ప్రాంతం నుండి అయినా ఆ వాయిస్ అనేది వచ్చి వెంటనే ఆ సిగ్నల్స్ లాక్కుంటుంది. లాక్కున్నప్పుడు మనం మాట్లాడే మాటలు అటు వినపడుతున్నాయి, అటు నుండి ఇటు వినపడుతుంది. దీని అంతటి కారణం ఏంటి? ఆ చుట్టూ కూడా, దాని చుట్టూ కూడా సిగ్నల్స్ వైబ్రేట్ అవుతున్నాయి. మన కంటికి కనబడనటువంటి సిగ్నల్స్ ఆ ఫోన్ చుట్టూ వైబ్రేట్ అవుతా ఉన్నాయి. అందుకని అక్కడ నుండి కాల్ రాగానే గాలిలో నుండి ఆ తరంగాల రూపంలో మారిపోయి గాలి తరంగాల్లో వేవ్స్, ఆ వేవ్స్ ద్వారా వచ్చేసి ఇందులోకి వాయిస్ చేరుతుంది. అదేవిధంగా దేవుని బిడ్డలైనటువంటి మనము, పరిశుద్ధాత్మ పొందిన ప్రతి దేవుని బిడ్డ, సేవకులైనా విశ్వాసులైనా, మీరు ఎంత పెద్ద సేవకులైనా చిన్న సేవకులైనా, పాత విశ్వాసులైనా క్రొత్త విశ్వాసులైనా, నూతనంగా వస్తున్నటువంటి వాళ్ళైనా, నూతనంగా దేవుని తెలుసుకున్న వారైనా, మీ చుట్టూ కూడా దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క శక్తి, సిగ్నల్ చుట్టూ వైబ్రేషన్ రావాలి. హల్లెలూయా.
హల్లెలూయా. అప్పుడే సాతాను తరంగాలు మన దగ్గరికి రావు, అపవాది యొక్క వైబ్రేషన్స్ మన దగ్గరికి రావు అప్పుడే. కాబట్టి దేవుని యొక్క సంఘం, దేవుని యొక్క బిడ్డలు ఎప్పుడు దేవుని ఆత్మ చేత నింపబడాలి, దేవుని వాక్యం చేత నింపబడాలి. మీరు ఉచ్చరించే మాటలు కూడా దేవుని బిడ్డల గురించే ఉచ్చరించాలి. మీరు ఎక్కువ అన్యజనుల గురించి, లోకజనుల గురించి ఉచ్చరించకూడదు. రాజకీయ నాయకుల గురించి, లోకంలో ఉన్న గొప్ప వాళ్ళ గురించి మీరు ఎంత ఎక్కువగా మాట్లాడితే వాళ్ళ వైబ్రేషన్ వచ్చి మిమ్మల్ని చుట్టుకుంటుంది రోజు. లోక జనుల గురించి మాట్లాడకూడదు, దేవుని బిడ్డల గురించి, భక్తుల గురించి, వాక్యం గురించి, సంఘం గురించి, పరలోక రాజ్యం గురించి, దేవదూతల గురించి అలా మాట్లాడుతున్నప్పుడు ఆ మాటల యొక్క తరంగాలు, వైబ్రేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. నేను ఈరోజు చెప్పేది చాలా సైంటిఫికల్గా నేను దీన్ని నిరూపించాను, చూశాను కాబట్టే ఈరోజు ఇంత బోల్డ్గా ఇలా ఈ మాటలను చెప్పగలుగుతున్నా. కాబట్టి దేవుని బిడ్డలు కృపను కోల్పోకూడదు, దేవుని ఆత్మను కోల్పోకూడదు, దేవుని యొక్క మనస్సును కోల్పోకూడదు. అంటే నీవేం చేయాలి? నీ చుట్టూ కూడా డివినిటీ, దైవత్వం అనేటువంటి ఒక వేవ్స్ తిరగాలి. అలా నీ కుటుంబం అనేది ఉండగలిగితే దేవుని బిడ్డ, నీ శత్రువులైన వాళ్ళు, నీవంటే గిట్టని వాళ్ళు ఎవరు ఎటువంటి చేతబడులు చేసినా, ఎటువంటి మంత్రశక్తులు చేసినా అవేమి నిన్ను తాకవు. హల్లెలూయా. అవేమి నిన్ను టచ్ చేయవు. సాతాన్ని చూసి నీవు ధైర్యంగా ఉండవచ్చు, భయపడిన అవసరం లేదు. కారణం, నీ చుట్టూ కూడా దైవికమైనటువంటి తరంగాలు ఉన్నాయి. నీ కొరకు సంఘస్థులు ప్రార్థన చేస్తున్నారు, సేవకులు దివారాత్రాలు నీ కొరకు మందిరంలో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. పరిశుద్ధులు చేసినటువంటి ఆ యొక్క ప్రార్థనలు నీకు తాకుతున్నాయి. పరిశుద్ధులు చేసేటువంటి ప్రార్థనల వలన నీవు ఆశీర్వదించబడతావు దేవుని బిడ్డ. అందుకనే మన యొక్క జీవితంలో అటువంటి వాటిని మనం కోల్పోకుండా.